హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ 3 పప్పులు కలిపి చక్కగా జంతికలు వేసానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు కూడా ట్రై చేస్తారని మీకు కూడా చూపిస్తున్నాను. 3 రకాల పప్పుల్లో చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చినాయి. ఎప్పుడు వేసుకునే టైప్ కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. పప్పు దినుసులు అనేవి చాలా ఆరోగ్యానికి మంచిది. వాటితో మనం ఇలా స్నాక్స్ కింద చేసుకుంటే జంతికలు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. అన్ని ఫ్లేవర్స్ అన్ని పప్పు ధాన్యాలు కూడా బాడీకి అందుతాయి. అందుకని నేను ఈ విధంగా చేశాను. అందుకోసం ముందుగా కావాల్సింది ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు, హాఫ్ కప్పు పెసరపప్పు. ఈ 3 పప్పులు కలిపి కప్పున్నర అంటే పెద్ద కప్పుకి అయింది. దీన్ని మనము ఒక 2 అవర్స్ ముందు వాటర్ పోసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుందండి. లేదా మీకు టైం ఎక్కువ లేదు అనుకుంటే మ్యాక్సిమం 1 అవర్ నానితే సరిపోతుంది. చూడండి, నేను 2 అవర్స్ నానబెట్టాను. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమాన్ని కుక్కర్లోకి తీసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2-3 విజిల్స్ రానిచ్చుకోవాలి. పప్పు అంతా కూడా ఉడికింది చూడండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. అలాగే వెడల్పాటి పళ్ళెంలో ఒక 4 కప్పులు బియ్యపిండి తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక 4 స్పూన్ల వరకు వాము తీసుకోవాలి. ముందు ఒక 2 స్పూన్స్ వరకు చేత్తో నలిపి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ లేదా హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీకు స్పైసీనెస్ కావాలంటే కారం ఒక స్పూన్ యాడ్ చేయండి. నేను హాఫ్ స్పూనే వేసాను, ఎందుకంటే ఈ పప్పు మిశ్రమంలో ఫ్లేవర్స్ అన్నీ తెలియాలని. ఇప్పుడు రిమైనింగ్ మిగిలిన వామును కూడా నలిపి వేసేసుకోవాలి. ఒకసారి వేస్తే కలవదని నేను సగం సగం కలిపాను. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ పప్పుల మిశ్రమం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుల మిశ్రమం పేస్ట్ నాకు ఎగ్జాక్ట్గా కప్పున్నర వచ్చిందండి. అందుకు బియ్యం పిండి 4 కప్పులు యాడ్ చేశాను నేను. చూడండి, ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలోనే ఫస్ట్ బియ్యం పిండి అంతా కూడా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మనం ఆడుకున్న పిండి మిశ్రమం అంతా ఫ్లేవర్స్ పట్టాలి. అయిన తర్వాత కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే గుల్లొస్తుందండి జంతికలు. హాట్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వేడి నీళ్ళను పిండి మిశ్రమం అంతా కూడా చక్కగా మొత్తం కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. చూడండి, ఇలా కలుపుకున్నాక 2 పార్ట్స్ కింద విడదీసుకొని మనం ముందుగా వేసుకునే పార్ట్నే జంతికలు వేసుకుందాం. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా క్లాత్ పెట్టి కవర్ చేసుకుందామండి. చూడండి, ఇలా వేలు పెట్టి నొక్కితేనే మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు ఈ రిమైనింగ్ ఖర్చు కవర్ చేసుకున్నాము. ఇప్పుడు జంతికలు గొట్టానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని రౌండ్గా బాల్స్ కింద చేసుకొని మనం ముందుగా ప్లేట్లో ఇలాగ మనకు నచ్చిన విధంగా డంప్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా నేను వేసుకొని తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. లేదంటే డైరెక్ట్గా మనం కడాయిలో కూడా వేసేసుకోవచ్చు, కానీ పెద్ద పెద్దగా ఇష్టం వచ్చినట్టు వస్తుంది. ఇలా మనం చిన్న చిన్నగా కావాలని ఈ విధంగా నేను పళ్ళెంలో వేసి వేసానండి. మీరు మీకు నచ్చిన స్టైల్లో జంతికల్ని వేసుకోవచ్చు.
ఇదే మిశ్రమాన్ని కొంచెం మందపాటి కడాలో ఉన్న దాంట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా ఫ్రై అవుతుంది అనగా కాగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనము చేసి పెట్టుకున్నాం కదా ఈ జంతికల మిశ్రమాన్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జంతికలన్నీ కూడా బాగా క్రిస్పీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చూడటానికి బాగుంటాయి, తింటానికి బాగుంటాయండి. చూసారు కదా, అయిపోయిందండి. ఇలాగా వేసుకొని రిమైనింగ్ పిండి కూడా మనము జంతికల మిశ్రమాన్ని ఈ విధంగా వేసుకొని ఆయిల్లో అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుంటే మూడు పప్పులతో చేసిన క్రిస్పీ టేస్టీ జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. నేను లాస్ట్ టైం మినపగుళ్ళతో చేసిన జంతికలు చూపించాను. ఇప్పుడు మూడు పప్పులు వేసి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ సబ్స్క్రిప్షన్ దగ్గర చిన్న డాట్లో తెలుస్తుందండి. మీరు అక్కడ క్లిక్ చేసుకుంటే నేను ఈరోజు ఏమేమి పెట్టానో వీడియోస్ మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you for watching అండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం మరి, వెంటనే మీరు కూడా ఈ క్రిస్పీ జంతికలను ట్రై చేసేయండి. ఇంట్లో వాళ్ళకి రుచిగా తినిపించేసేయండి. Thank you for watching. Thank you.